హలో ఫ్రెండ్స్, బజార్లో పోతా ఉంటే అన్న యూనిక్గా బండి పెట్టుకుని అయితే డ్రై ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నాడు అనమాట. ఇది వచ్చి చెర్రీ కేజీ అరవై రూపాయలు అంట. చెర్రీ అయితే స్వీట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తింటే కమెంట్ చేయండి. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. అన్న దగ్గర ఈ ఖర్జూర్ వచ్చి రెడ్ ఖర్జూర్ కూడా ఉంది, అట్లాగే బ్లాక్ ఖర్జూర్ కూడా ఉంది. రెడ్ ఖర్జూర్ ఇది టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఖర్జూర్ కూడా హెల్త్కి మంచిది. ఎక్కడైనా కనబడితే తినండి తీసుకొని. ఈ గ్లాసుల్లో అయితే డ్రై ఫ్రూట్స్ చాలా అట్రాక్టివ్గా అయితే పెట్టుకున్నాడు అన్న. చాలా అట్రాక్టివ్గా ఉంది డ్రై ఫ్రూట్స్ కూడా చూసేదానికి. ఇప్పుడు వచ్చి మనం చూస్తుంది బ్లాక్ ఖర్జూర్ ఇది. ఇప్పుడు కింద వేసేసిందంతా ఎండు ద్రాక్ష చూడొచ్చు, మామూలు ఎండు ద్రాక్ష ఇది. పాయసంలోకి అట్లాగే హల్వాలోకి వేస్తారు కదా, అట్లా ద్రాక్ష ఇది. మన ఛానల్ కూడా కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. దాని స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం మీకు మళ్ళీ ఒకసారి చూపించేస్తాను. చూడొచ్చు మీరు చెర్రీ అట్లాగే బ్లాక్ కలర్ ఖర్జూరకాయ అనమాట. కింద అయితే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఎండు ద్రాక్ష. వీడియో చూసే ముందు మర్చిపోకుండా కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో వీడియో. అట్లాగే అన్న దగ్గర ఇంకోటి స్పెషల్ ఐటమ్ ఉందన్నమాట, బ్లాక్ కలర్ ద్రాక్ష అనమాట, ఎండు ద్రాక్ష. ఒకసారి చూసేయండి అది కూడా. ఇది బ్లాక్ కలర్ ద్రాక్ష అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్.